Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఎలాంటి జీవితం లోపల పరిణామాలు చెందబోతున్నారు, మీ జీవితంలో రాబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఓన్లీ సాటర్న్ గురించి ఉండబోతుంది, ఓన్లీ సాటర్న్ గురించి ఉండబోతుంది. Because మిగతా గ్రహాలకు కూడా పరిణామం ఉంటది. అది మనం మంత్లీ రాశి ఫలాలు చూసుకుంటాం చూడండి, ఆ సమయకాలం లోపల మొత్తం అన్ని గ్రహాల ఫలాలు అయితే మనం చెప్తుంటాం. ఇది ఇప్పుడు ఏదైతే ఉందో ఓన్లీ సాటర్న్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాము. చూడండి, సాటర్న్ కర్కటక రాశి వారికి యోగకారకుడు కాదు, మారకుడు అవుతాడు, దుఃఖకారకుడు అవుతాడు. కాబట్టి కర్కటక రాశి వారి జీవితం లోపల ఎక్కువ బాధించే గ్రహం ఏదైనా ఉందా అంటే శనిదేవుడే అవుతాడు, శనిదేవుడే అవుతుంటాడు. కారణం ఎందుకంటే చెప్తే బాగోదు, మీరు బాధపడతారు, కానీ ఓకే పర్వాలేదు. చూడండి, ఇప్పుడు రాశి నుంచి ఇప్పుడు సాటర్న్ కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి నైన్త్ హౌస్ లో అయితే గోచరం జరుగుతుంది. అష్టమ శనిక అవ్వడం వల్ల రాబోయే రోజులు సాటర్న్ నైన్త్ హౌస్ లో గోచరం జరుగుతుంది. నైన్త్ హౌస్ ప్రత్యేకంగా ఇది ఏంటంటే ధర్మస్థానం. ధర్మస్థానం లోపల సాటర్న్ కర్మకారకుడు వెళ్ళిన తర్వాత ఏంటంటే లైఫ్ లోపల కాస్త రాబోయే రోజులు బాధ్యతలు పెరుగుతాయి. లైఫ్ లోపల రాబోయే రోజులు బాధ్యతలు పెరుగుతాయి. ఇంతకు ముందు మీరు ఎలా ఉన్నారో అలా తెలీదు, కానీ రాబోయే రోజులు మీరు చాలా సీరియస్ ఉండాలి ప్రతి విషయాల లోపల. మీ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో చాలా సీరియస్గా పనిచేయాలి. ఏదో అల్లరల్లరగా కనుక ఏదో ఉన్నట్లయితే ఇది టైం అంతా మీకు బాగుండదు. లేకపోతే బీ కేర్ఫుల్గా అయ్యి సీరియస్లు కనుక ఉన్నట్లయితే పని చాలా బాగా చేసినట్లయితే మీకు బాగుంటుంది. అలా కాకుండా ఏదో ఇంకా అష్టమ శని అయిపోయింది ఇక మనకు రాబోయే రోజుల్లో మంచి రోజులు ఇక భయపడాల్సిన అవసరం లేదు అలా అస్సలు అనుకోకండి. ఎందుకంటే శనిదేవుడు కర్మకారకుడు. ఇంతకుముందు మీరు ఏవైతే చేశారో అవి ధర్మం లోపల కనబడుతుంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కర్కటక రాశి వారు వాళ్ళ జీవితం లోపల కాస్త కొన్ని స్ట్రగల్స్ వస్తుంటాయి. హై లెవెల్ లోపల ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళ లైఫ్ లోపల కొన్ని స్ట్రగల్స్ కనబడుతున్నాయి. Because ఎందుకంటే అష్టమాధిపతి ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా టెన్షన్ ఎక్కువగా పెంచుతూ ఉంటాడు. టెన్షన్తో పాటు ఒక విషయం ఏంటంటే పనులు డిలే చేస్తుంటాడు, పనులు రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో డిలే చేస్తుంటాడు. దీనివల్ల ఏమవుతుందంటే కాస్త కంగారు కంగారు అయోమయము ఏ తెలియని విషయాల లోపల ఉంటుంటాము. దాంతో ఒక విషయం గమనించండి, ఇది నైన్త్ హౌస్ ఆల్సో ఫాదర్ స్థానం. కాస్త మన వల్ల కొన్ని విషయాల లోపల ఫాదర్కి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం కూడా అవుతూ ఉంటది. అండ్ దీంతో పాటు ఏంటంటే సామాజిక క్షేత్రాల లోపల మీరు ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. ఎలాంటి విషయాలు తొందరపాటు అయితే మీరు అస్సలు చేయకూడదు. Saturn third aspect eleventh house పైన ఉండడం వల్ల స్నేహితులతో పాటు జీవితం లోపల కొన్ని మీరు పరివర్తన చెందే అవకాశం అయితే ఉండబోతుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని దూరం చేశారో లేకపోతే మీరు ఎవరి నుంచి దూరం వెళ్ళారో వాళ్ళకి వాళ్ళతో పాటు మీ సంబంధం మళ్ళీ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. అండ్ ఎవరైతే మీ జీవితం లోపల ఇంతవరకు ఎలాంటి రకమైన హెల్ప్ చేసినట్లయితే వాళ్ళ జీవితం లోపల ప్రత్యేకంగా అంటే వాళ్ళ జీవితం లోపల మీ వల్ల కొన్ని సహకారాలు పొందే అవకాశం అయితే ఉండబోతుంది. అండ్ ఇంకోటి తెలుసుకుని Saturn eleventh house third sorry eleventh house పైన థర్డ్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఇన్కమ్ సోర్స్ లోపల కొద్దిగా వృద్ధి చెందే అవకాశం ఉండబోతుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి అయితే కనబడుతుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే ఆకస్మికంగా ధన ప్రాప్తికి సాటర్న్కి ఏదైనా సంబంధం ఉందా అంటే తప్పకుండా ఉంది. ఎందుకంటే సాటర్న్ ఆకస్మిక కారకుడు కాకుండా అష్టమాధిపతి అవుతాడు. అష్టమాధిపతి ప్రత్యేకంగా ఏంటంటే ఏ భావంలో ఉన్నట్లయితే, ఏ భావానికి సంబంధం కనుక కలిగినట్లయితే ఆ విషయం లోపల ఆకస్మికంగా అవుతుంటాయి, ఆకస్మికంగా అవుతుంటాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో చూడండి, ఇప్పుడు ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఉండడం వల్ల రాబోయే రోజుల్లో ఆకస్మికంగా లైఫ్ లోపల కొన్ని రిస్క్లు చేయాల్సి వస్తుంది. అనుకోకుండా ఆకస్మికంగా కొన్ని బాధ్యతలు మరీ పెరుగుతుంటుంటాయి. అది మీకు చెప్పాల్సిన అవసరం ఉండదు, అది మీరు చేసి తీరుతారు. అని ఇంకోటి ఏంటంటే థర్డ్ ఆస్పెక్ట్ లెవెన్త్ హౌస్ ఉండడం వల్ల ఇంతకు ముందు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. Saturn third Saturn seventh aspect third house పైన ఉండడం వల్ల ఇది ఎవరైతే ఆన్లైన్ సోషల్ మీడియా మాధ్యమంగా పని చేస్తున్నారో, జాబ్ చేస్తున్నారో, కొత్త కొత్త ఏదైనా చేస్తున్నట్లయితే అలాంటి వారికి చాలా బాగుండబోతుంది. కాస్త ఏంటంటే మీరు రహస్యాలు రహస్యంగా పెట్టుకోండి, ఎవరితో ఎక్కువ షేర్స్ అయితే అస్సలు చేయకండి. ప్రత్యేకంగా వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, రహస్యాల గురించి ఎక్కువగా అస్సలు మాట్లాడకండి. And third house also known as travelling. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కాస్త ట్రావెలింగ్ అయితే ఎక్కువగా కనబడుతుంది. తీర్థ క్షేత్రాలను చెప్పే కన్నా అవసరమైన విషయాల లోపల మీరు రాబోయే రోజుల్లో ట్రావెలింగ్ చేయబోతున్నారు. అది మీకు లాభం కలుగుద్దా కలగదంటే తప్పకుండా మీకు లాభం లాభం కలిగి తీరుద్ది. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీ జాతకంలో మీన రాశిలో ఎవరైనా అది చూసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీ జాతకంలో కనుక మీన రాశిలో కనుక కుజుడు ఉన్నట్లయితే, మీ జాతకంలో మీన రాశిలో కనుక కేతు ఉన్నట్లయితే ఇది ఇబ్బంది అవుద్ది. మళ్ళీ చెప్తాను, ఇది ఇబ్బంది అవుద్ది. మీ జాతకంలో మీన రాశిలో ప్రత్యేకంగా గురువు, శుక్రుడు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అదే రకంగా శుభగ్రహాలు కనుక బుధుడు కనుక్కున్నట్లయితే ఇది మీకు చాలా మంచి ఆపర్చునిటీ అయితే ఉండబోతుంది. కొన్ని కొత్త కొత్త విషయాల లోపల ఆవిష్కారం అయితే మీ జీవితం లోపల జరగబోతుంది. సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ కనుక గమనించినట్లయితే రాశి నుంచి సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. ఇది హెల్త్ పరంగా బాగుంటది. హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కొద్ది టెన్షన్ పెరుగుద్ది. ఏదైనా బాడీ లోపల ఏదో ఒకటి అవుతుంది, బాడీ లోపల కాస్త పెయిన్ ఉన్నదని మీకు అనిపిస్తుంటది. కానీ యాజ్ వెల్ యాజ్ దాంతో పాటు కనుక చూసుకున్నైతే రేపు రాహు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత అది వృద్ధి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మేము చెప్పాల్సింది ఏంటంటే హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే తొందరగా డాక్టర్ దగ్గర వెళ్ళి సంప్రదించండి. Second point, sixth house also known as అప్పులు, డెప్స్. ఏమైనా అప్పు కనుక మీరు చేస్తున్నట్లయితే, ఎవరికైనా అప్పు కనుక ఇచ్చున్నట్లయితే కాస్త దాని నుంచి మీరు బాధపడే బాధపడే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ మీరు చాలా బలంగా ప్రయత్నించినట్లయితే మీరు ఇచ్చిన డబ్బు లోపల ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Saturn tenth aspect sixth house పైన ఉండడం వల్ల జాబ్ లోపల ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కూడా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ చేయాలని ఆలోచిస్తున్నారో అలాంటి జాతకులకు జాబ్ వచ్చే అవకాశం ఉందా అంటే ఉన్నది, నేను కాదనను. ఇంతకుముందు మీరు చేసిన ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయి అవి చూసుకొని దాని పరిణామాలు రాబోయే రోజులు మీ జీవితంలో జరిగి తీరుతాయి. ఒక రకంగా చెప్పండి, సాటర్న్ ప్రభావం కర్కటక రాశి వారికి నైన్త్ హౌస్ లో రావడం వల్ల కాస్త కెరియర్ పరంగా, జీవిత పరంగా రాబోయే రోజుల్లో జాతకులు చాలా సీరియస్ అయితే తప్పకుండా అయి తీరుతారు. అని సీరియస్ అవ్వడం వల్లనే కొన్ని జీవి జీవితం లోపల కొద్దిగా అభివృద్ధి కూడా అవుతుంటది. ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా తెలుసుకోండి, మీ జాతకంలో కర్కటక రాశిలో ఎవరైనా చూసుకోండి, మీ జాతకం లోపల వృశ్చిక రాశి లోపల ఎవరైనా చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇవి ఏవైతే గ్రహాలు ఉన్నాయో వృశ్చిక రాశి, వృశ్చిక రాశి, కర్కటక రాశి, మీన రాశి, ఈ భావంలో కనుక గ్రహాలు కనుక్కున్నట్లయితే వాళ్ళ ప్రభావం మీ జీవితం పైన ఎక్కువగా అయితే ఉండి తీరుద్ది. పరి పరిణామాలు పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతి రోజు హనుమాన్ చాలీసా లెవెన్ టైమ్స్ చదవండి. అలాగే మీ జాతకం లోపల ఏదైనా దశ అంతర్దశ సరిగా లేకపోయినట్లయితే దాని అనుసారంగా కొన్ని పరిహారాలు చేసుకోవడానికి మీరు తప్పకుండా ప్రయత్నించండి. సాటర్న్ నైన్త్ హౌస్ లో ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఒక చిన్న మాట చెప్తాను. ఇంతకు ముందు మీరు జీవితాన్ని ఎలా చూసారో నాకు తెలియదు, కానీ రాబోయే రోజుల్లో జీవితాన్ని మీరు చాలా జాగ్రత్తగా అయితే తప్పకుండా చూడాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.